Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. Early morning 1 o'clock లేసాము. మొత్తం ఇంట్లో పనులు అన్నీ చేసేసుకొని రెడీ అయ్యి ఇప్పుడు 3:30 అవుతుంది. మేము విజయవాడ కనకదుర్గ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఒక వెహికల్ అయితే మా 11 మెంబర్స్కి, మా ఫ్యామిలీ సింగం ఫ్యామిలీ అందరికీ సరిపోయిన ఒక వెహికల్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకైతే అందరం రెడీ అయ్యి ఇంకా వెహికల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. అసలు ఈ జర్నీ అయితే నిజంగా మాటల్లో చెప్పలేను, మర్చిపోలేనిదని చెప్పాలి. అసలు ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసామనేది మీరే ముందు ముందు వీడియోలో చూస్తారు. నేను హలో అందరి
తర్వాత వీడియోలో
ఎర్లీ మార్నింగ్
మన అత్తయ్య గారు
ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. ఖమ్మం నుండి అనమాట. ఖమ్మం నుంచి 2.5 కిలోమీటర్స్ అనమాట విజయవాడ నుంచి అయితే. ఇంకా రీచ్ అయిపోయాము టెంపుల్ దగ్గర. మనం వెహికల్ పక్కన పెట్టేసి ఇంకా బస్ అంటే మా వెహికల్లోనే పైకి వెళ్ళొచ్చు అని అది కొంచెం పర్మిషన్ అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ బస్సు ఉందన్నమాట. ఇంకా ఈ అంటే ఈచ్ వన్ 10 రూపీస్ అనమాట టికెట్. బస్ అయితే ఎక్కేసాము. ఇంకా కొండపైకి అయితే వెళ్తున్నాము. ఆ పొగ మంచులో అక్కడ నది కృష్ణా బ్యారేజ్ చూస్తుంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంది అసలు. ఎర్లీ మార్నింగ్ అసలు మాకైతే దర్శనం కూడా ఎంత బాగా జరిగిందంటే అసలు నిజంగా చాలా బాగుంది. ఇది గత నేను 4 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను, ఇప్పటికిగా నా కల నెరవేరిందని చెప్పాలి. ఇన్ని ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం వెళ్ళాను నేను విజయవాడకి అయితే. ఫస్ట్ టైం అంటే కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్ళడం ఫస్ట్ టైం అనమాట. ఇంకా ఫ్యామిలీతో సహా ఈ ట్రిప్ అయితే వేసాము. ఇది నాది, మా మాధవ మా ఇద్దరు ప్లాన్ అనమాట ఇది మొత్తం. ఇంకా బస్సులో వెళ్తుంటే ఆ వ్యూ కూడా ఎంత బాగుందో చూసే వాళ్ళైతే ఖచ్చితంగా ఆ దుర్గమ్మ ఆశీస్సులు మీకు కావాలంటే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులు మీకు అయితే దక్కుతాయని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను చాలా నమ్మాను. అసలు అప్పటి నుంచి నేను చాలా పెద్ద భక్తురాలు అయిపోయానని చెప్పాలి. ఇక్కడ చూడండి, ఇప్పుడే తెల్లవారుతుంది. ఆ కృష్ణా నది చూస్తుంటే అసలు ఎంత బాగుందంటే నిజంగా. నేను ఇంతకుముందు చెన్నైలో ఉన్నప్పుడు ట్రైన్లో వెళ్తున్నప్పుడే చూసేదాన్ని. ఇప్పుడు దగ్గర నుండి చూసినప్పుడు ఎంత బాగుందనిపించింది. ఇంకా మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనే ఫీల్ అయితే వచ్చింది. ఇంకా పైకి అయితే వెళ్ళిపోతున్నాను. ఇంకా
చిన్నగా చిన్నగా.
ఇంకా బస్ అయితే దిగేసాము అందరం. దిగేసిన తర్వాత ఇంకా ఫోన్లు ఇవన్నీ కూడా మా చెప్పుల్స్ అయితే మొత్తం మేము మా కార్లోనే వదిలేసాం అనమాట. ఇక్కడ ఫోన్స్ అలో లేవు కాబట్టి ఫోన్లు మాత్రం అక్కడ లాకర్లో పెట్టేస్తున్నాం. ఇంకందరం నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం దర్శనానికి. అయితే పెద్ద రష్ కూడా లేదు, ఎందుకంటే మేము ఎర్లీ మార్నింగ్ కొంచెం బాగా చలి కూడా ఉంది కదా. ఎర్లీ మార్నింగ్ మేము 6కే అక్కడికి రీచ్ అయ్యాం కాబట్టి ఆఫ్టర్ 6, 9, 8 తర్వాత ఎక్కువ రష్ ఉందన్నమాట. మేము ఎర్లీ మార్నింగే వెళ్ళామన్నమాట. అసలు చాలా బాగుంది అసలు. ఇక్కడ చూడండి అసలు ఎంత బాగుందో అసలు ఆ పొగ మంచు, ఇదంతా కూడా పొగ మంచు, అసలు ఎంత బాగుందంటే నిజంగా అద్భుతంగా ఉందనిపించింది. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ మళ్ళీ వెళ్తాము, ముందు ముందు కూడా మీకు చాలా వీడియోస్ అయితే చూపిస్తాం. ఆ వాటర్ కనపడట్లేదు పొగకి, మొత్తం కూడా మంచులాగా ఇలా ఉంది. 6కి కూడా కొంచెం ఇంకా తెల్లవారట్లేదు కదా, 6, 6:30కి కొంచెం వెంటిలేషన్ అయితే వస్తుంది. ఇక్కడ మా వాళ్ళందరూ ఫోన్లు అయితే ఇచ్చేసారనమాట. జస్ట్ అక్కడ నుంచి కాసేపు ఇంకా మేము వీడియోస్ అయితే తీసుకున్నాము.
మీ చెప్పులు స్టాండ్ లో పెట్టుకొని వెళ్ళాలమ్మా, పైకి వేసుకెళ్ళకూడదు. మీ చెప్పులు స్టాండ్ లో పెట్టుకొని వెళ్ళాలి, పైకి వేసుకెళ్ళకూడదు.
వీళ్ళిద్దరు చిన్నప్పుడు దిగిన ఫోటో అయిపోదు.
పుట్టినప్పుడు.
పుట్టినప్పుడు.
పులిహోర కూడా ఉంది, పులిహోర చెప్పనా?
స్కూల్ అంటారా ఎట్లా తీసుకెళ్ళి?
ఆమె ఆర్ట్ టీచరు. డ్రాయింగ్
చెవులు మూసుకుంటా నువ్వే.
ఏదో.
అయ్యో పోలీసులు ఫైన్. అరే పాపం దీన్ని
ఫోన్ ఎలో లేదు కాబట్టి ఇంకా దర్శనం తర్వాత ఫోన్ తీసేసుకొని ఫ్యామిలీ గ్రూప్ ఫొటోస్ అన్నీ దిగామన్నమాట. బావగారు వాళ్ళందరూ, మా ఫ్యామిలీ అందరం కలిసి ఫొటోస్ దిగాము. ఇంతకుముందు కూడా మేము అప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ లేకుండా ఉండే, ఒక్కసారి భద్రాచలం వెళ్ళాము, అప్పుడు అది లేదు కాబట్టి ఇది సెకండ్ టైం అన్నమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా మొత్తం గ్రూప్ ఫొటోస్ అయితే దిగాము ఫ్యామిలీ అందరం కూడా. ఇది ఆఫ్టర్ దర్శనం తర్వాత, దర్శనం ఒక 40 మినిట్స్లో దర్శనం మొత్తం అయిపోయింది. ఇక్కడ ప్రసాదం ఇచ్చారు. ప్రసాదం తిని కాసేపు అయితే ఇక్కడ రిలాక్స్ అయ్యారు అందరూ.
ఉన్నారు ఎవరన్నా?
కొబ్బరికాయలు కొట్టేసి ప్రసాదం తినేసి కొంచెం మళ్ళీ ఇంకా వేరే ఇక్కడ శివుడు అది ఉంటారు, అక్కడికి వెళ్ళి విఘ్నేశ్వరుని అట్లా దర్శించుకొని అలా వచ్చేసినాం అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత చుట్టూ గుడి టెంపుల్ అంతా చూసాము. అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఇంకా నేనైతే <laughs> మధ్య మధ్యలో ఫోన్తో కొంచెం వీడియోస్ అయితే తీస్తున్నాను.
ఏమనర్లే ఇక్కడ.
ఇప్పుడే సన్ రైజ్ అయితే వస్తుంది చూడండి, ఎంత బాగుంది అసలు. నిజంగా మాటల్లో చెప్పలేని వ్యూ అన్నమాట ఇదంతా కూడా.
నేను ఫోటోలు అవుతుందా?
కదులుతుందా అది? కదలట్లేదు కదా.
ఇక్కడ నుంచి కనిపిస్తుందా?
ఉన్నాయా?
ఇంకా వస్తారు వస్తారు డౌన్.
హ్మ్.
అన్నయ్య వచ్చేసారు వీళ్ళ ఫ్యామిలీ ఒకటి, వాళ్ళ ఫ్యామిలీలో ఒకటి.
హ్మ్.
ఏదన్నా ఉందా ఈ కుంకుమ?
ఏం లేదు నాన్న.
జరుగు.
ఉమ్. ఎందుకు పిన్ని అట్లా చేతులు కట్టుకుంటావు? వద్దు వద్దు. ఓకే.
సర్లేరా మరి ఫీల్ ఆఫ్ మాకు. నేను ఫోటోలు లేకుండా.
ఏమనలే ఇక్కడ.
ఇంకా దర్శనం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా వెహికల్తో కొంత దూరం వచ్చాము. మొత్తం అక్కడ కృష్ణానది తీద్దామంటే మా ఇక్కడ వెహికల్ అతను అస్సలు అక్కడ ఆపలేదు. చాలా మిస్ అయ్యాను అనిపించింది. అది మాత్రం చాలా ఫీల్ అయ్యాను తీయలేదని చెప్పేసి. ఇంటి దగ్గర నుంచి నేను ఎర్లీ మార్నింగ్ పులిహోర చేశాను. ఆ పులిహోర ఒక దగ్గర వెహికల్ ఆఫ్ చేసి ఇంకా బయట టిఫిన్ తినేంత టైం లేదు కదా, పులిహోర అయితే మంచిగా ఒక చోట ఆపుకుని తిందాం అనుకున్నాను. ప్లేస్ ఎక్కడ బాగాలేకపోతే ఇంకా వెహికల్లోనే అందరం తినేసాము.
చెల్లి నువ్వు తిన.
ఇంకా పులిహోర తినేసి మేమైతే ఒక ఎంజాయ్ చేయడానికి అయితే ఒక ప్లేస్కి అయితే వెళ్ళిపోతున్నాము. మేమైతే బీచ్కి వెళ్తున్నాము. అదే రోజు మేము బాపట్ల బీచ్ కూడా ప్లాన్ చేసాము. అందుకని విజయవాడ అయితే మాకు 2.5 అవర్సే కాబట్టి ట్రైన్కైనా వెళ్ళొచ్చు, బస్కైనా వెళ్ళొచ్చు. మేము అది బీచ్కి వెళ్ళాలి కాబట్టి మేమైతే ముందు ఇది ప్లాన్ చేసుకున్నాము. ఏంటంటే వెహికల్ తీసేసుకున్నాము. ఇంకా 2.5 అవర్స్కి బాపట్ల బీచ్కి అయితే వెళ్ళిపోయి చాలా ఎంజాయ్ చేసాము. అది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను ఎంత బాగుందనేది.
హ్మ్.
ఇంకా ఆ తర్వాత దర్శనం తర్వాత నేను కొండ పైకి దిగేటప్పుడేమో తీసాను వీడియో. కొండ మీద చూడండి ఎంత బాగుందో, వ్యూ కూడా చాలా బాగుంది అసలు. ఇక్కడ లడ్డు ప్రసాదం తేవడానికి వెళ్ళినప్పుడు తీసాను అనమాట. అందరూ అప్పుడప్పుడే ఇంకా మేము వెళ్ళిపోతున్నాము, చాలామంది ఇక్కడ చూడండి ఎలా వస్తున్నారు జనాలు. అప్పుడు చాలామంది వస్తున్నారు. మేమేమో ఇంకా మా దర్శనం అయిపోయింది, ఇంకా వెళ్తున్నాము. అప్పుడు టైం వచ్చేసి 8 o'clock అయింది. మేము చాలా దగ్గర కూర్చుని పోయాం లోపల టెంపుల్లో. చాలా అసలు మాకు దర్శనానికి మంచిగా దర్శనం అయితే జరిగింది. ఎటువంటి రష్ లేదు, ఇబ్బంది లేకుండా చాలా బాగా జరిగిన తర్వాత మా వాళ్ళు లడ్డు తేవడానికి వెళ్ళినప్పుడు ఇక్కడైతే వెయిట్ చేసాము. ఇది మా విజయవాడ ట్రిప్. ఇంకా 2-3 వీడియోస్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఎక్కడ కూడా వీడియోస్ అయితే స్కిప్ చేయకండి. వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే ఇంకా ఇది మా ఈ విజయవాడ ట్రిప్పు.
బీచ్ మీద మీ పేరు రాస్తా, నీళ్ళు మీ పేరు కాడికి రావద్దు. వచ్చే అనుకో నేను నమ్మలేను. సర్లే, ఎడారి అది.
అక్క
ఊర్ని
కొంచెం
ఓ క్రికెట్ ఆడుతున్నారు. రే ఏం రా క్రికెట్ ఆడుతున్నారా? మనం కూడా పోదాం మరి. మనం బీచ్కి వెళ్దాం అనేగా.
ఇక్కడ
ఓర్ని దానికి ఇదంతా మొత్తం నీళ్ళు. ఓరని చేస్తున్నారు. ఆ ఫ్రెష్ నీళ్ళనా? ఫ్రెష్
లేటెస్ట్గా వరదలు వచ్చింది, నీళ్లు తగ్గినాయి. ఇది కృష్ణా నది. కృష్ణా నదిలో ఇప్పుడు వాటర్ లేవు ఫ్రెండ్స్.
అమ్మ వెళ్దాం ఒకసారి అడిగి. కోట వీళ్ళకి ఎట్లా పోవాలి? ఎక్కడ ఎత్తి ఉంది వీళ్ళకి పోవడానికి? ఎట్లా పోయారు వాళ్ళు? ఆఫీస్లో పోయారా లేకపోతే ఎలివేటర్లో పోయారా? అనుకుంటే టర్న్ అక్కడ నేను జై శ్రీరామ్ పేరు రాస్తా. దాని ముందు నీళ్ళు రావద్దే రావద్దు. నిజంగా నాకు చాలా, ఎందుకంటే దేవుడే కదా నీళ్ళు ఆపుతుంది.